హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉండడానికి, అలాగే లూజ్ రాకుండా ఉండడానికి చంకడౌన్ ఎంత పెట్టేసుకోవాలి, ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు 32 సైజ్ బ్లౌజ్కి అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. ఈ 32 సైజ్ బ్లౌజ్ అయితే ఎవరైనా కటింగ్ చేసుకోవాలంటే ఈ మెజర్మెంట్స్తో కటింగ్ చేసుకోండి. చెస్ట్ వచ్చేసి 32 సైజు, నడుము వచ్చేసి 28 అనమాట.
సో
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్కి ఇట్లాగా ఏవైనా ఫ్లవర్స్ అట్లా వచ్చాయి అనుకోండి, ఉల్టా పడకుండా చూసేసుకోండి. ఇప్పుడైతే వాటి మీద డిజైన్ అనేది కనిపించేటట్టుగా అయితే నేను మార్కింగ్ చేయట్లేదు, లోపల సైడ్ మార్కింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకున్నాం కదా, కిందని హాఫ్ ఇంచ్ వరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది ఖర్చు గురించి అనమాట. సో అయిపోయినాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకున్నాక బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ చేసుకోండి. ఇలా బ్యాక్ సైడ్ అనమాట. ఇలాగా ఇగోండి చూసారా, ఈ విధంగా పట్టేసుకొని హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ చేసుకోండి. ఈ హైట్ వచ్చేసి 14 ఇంచెస్ అనేది వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి 14 ఇంచీలు అయితే మార్కింగ్ చేశాం కదా, కిందనే ఆల్రెడీ నేనైతే మార్కింగ్ చేసేసానండి ఖర్చుకి. పైన ఒక హాఫ్ ఇంచుకి అయితే మార్కింగ్ చేసేసుకోండి. టోటల్గా 15 ఇంచీలు అనమాట, అంటే ఖర్చుతో కలిపి 15 ఇంచీలు అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో అయిపోయినాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఆది బ్లౌజ్లోన నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ దీని నడుము వచ్చేసి 28 ఇంచీలు అండి. ఇప్పుడు కొల బ్లౌజ్ ఉంది కదండి, ఈ కొల బ్లౌజ్ నడుము వచ్చేసి 28 ఇంచీలు. మనం ఎలా చెక్ చేసుకోవాలంటే ఇగోండి కరెక్ట్గా ఉక్సులు పెట్టేసుకొని ఈ నడుము మొత్తము ఇగోండి కరెక్ట్ నీట్గా బ్లౌజ్ని ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇందాక నేను చూపించాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఎంత ఉందో మెజర్ చేయండి. ఒకవైపు ఎంత వచ్చింది, 7 ఇంచీలు వచ్చింది కదండి, అంటే 4 ఫోల్డింగ్ మీద 28 అనమాట. సో ఇప్పుడు వచ్చేసి 1 ఇంచి డాట్కి, 2 ఇంచెస్ ఖర్చుకి 1.5 అయినా పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి చెస్ట్ లూజ్ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్లోనైనా తీసేసుకోవచ్చండి, లేదంటే బ్యాక్ సైడ్ అయినా తీసేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో ఎలా చూపిస్తున్నాను చూడండి. ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి నుండి ఈ చంక దగ్గర అనమాట. ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే 8 వచ్చింది, అంటే ఇది ఒకవైపు 8 ఇంచీలు అనమాట. అంటే 32 సైజ్ బ్లౌజ్ అనమాట చెస్ట్ లూజ్ వచ్చేసి. లేదంటే ఈ బ్యాక్ సైడ్ ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇక్కడ మార్కింగ్ పెడుతున్నాను. ఏంటంటే ఈ సైడ్ కుట్టు నుండి ఈ సైడ్ కుట్టు వరకు, అంటే ఫస్ట్ కుట్టు వరకు ఇలా కొలుచుకుంటే ఎంత వచ్చింది, నాకైతే 16 ఇంచెస్ వచ్చింది. అంటే ఇలా చూసుకునే 32 వస్తుంది, అలాగే ఫ్రంట్ వైపు చూసేసుకున్న 32 వస్తుంది అనమాట. సో 32 వచ్చినప్పుడు ఎంత అంటే మనము ఒకవైపు 8 ఇంచులకి మార్కింగ్ చేయాలి. సో ఇగోండి ఈ విధంగా అనమాట. ఇగోండి ఇక్కడ మిడిల్లోనే మార్కింగ్ అనేది చేసేసుకోండి 8 ఇంచులకి.
ఇగోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఈ పైన డాట్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ మార్కింగ్కి రెండు కలిపేసి ఇది ఖర్చుకి అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఇది ఖర్చుకి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేసింది చూసారా. కొంతమందికి చెస్ట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు క్రాస్కి వస్తుంది. అయితే వీళ్ళకి నెక్ రెండు కలిపి 5 ఇంచులు తీసేసుకోవాలండి. ఇందులోనే 2 ఇంచీలు నెక్ తీసేసుకున్నాను, మిగతాది 3 ఇంచులు అంటే షోల్డర్కి అనమాట, కుట్లు కలిపి. లేదంటే ఇక్కడ నెక్కి 2 ఇంచులు తీసుకున్నాక ఇక్కడట కుట్టు వదిలేసి ఇక కొల బ్లౌజ్లోన ఈ షోల్డర్ ఉంది కదండి, చిన్న షోల్డరు, ఇది మార్కింగ్ చేసుకుంటే ఈ విధంగానే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు టోటల్గా ఎంత వచ్చిందంటే 5 ఇంచీలు వచ్చిందనమాట. ఇదిగోండి నేను మార్కింగ్ ఫస్ట్ 5 ఇంచులకే చేశాను కదా, కొల బ్లౌజ్తో చేసినా సరే 5 ఇంచీలే వచ్చింది. అదే 5 ఇంచుల నుంచి కిందకి ఇలాగా
సో కిందకి కూడా ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక చంకడౌన్ చూడండి. చంకడౌన్ వచ్చేసి ఖర్చుతో కలిపి నేను 6 ఇంచులు పెట్టానండి ఫస్ట్ అయితే. ఇదిగోండి అంటే ఖర్చుతో కలిపి 6 ఇంచీలు, ఖర్చుకు హాఫ్ ఇంచ్ తీసామనుకోండి 5.5 ఇంచీలు. ఇందులోన ఒకసారి చూసేసుకోవాలి, అంటే మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో దానికి సరిపోతుందా లేదని చూసేసుకోవాలి. కార్నర్లో వచ్చేసి 1 ఇంచ్ అయితే నేను ఇచ్చానండి. ఇగోండి ఇక్కడ కార్నర్లో 1 ఇంచు ఇచ్చేసి ఆ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ రౌండ్ స్కేల్ తోటి ఇట్లా రౌండ్ అనేది గీసేసుకోండి. ఇగోండి ఇలాగా రౌండ్ అనేది గీసేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ఖర్చు వదిలేసి ఇలా కొలిచేసుకోండి ఎంత వచ్చిందని చెప్పి.
సో ఖర్చు వదిలేసి ఇట్లా కొలిస్తే ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. అది మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆది బ్లౌజ్కి సెట్ అవుతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. 1కి 2 సార్లు ఇట్లా నేను కొలుస్తున్నాను కదా, ఈ విధంగా చూసేసుకోండి. ఇప్పుడు నాకు వచ్చేసి 7.5 ఇంచులు అయితే ఆర్మ్ రౌండ్ వచ్చిందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ని ఇలా లోపల సైడ్ నుంచి ఇగోండి పైన ఇగోండి నీట్గా ఇలా సర్దేసుకోండి. సర్దేసుకొని ఇక్కడ పైన షోల్డర్ ఉంది కదండి, అక్కడ నుండి కొలిస్తే 7.5 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఇది కూడా 7.5 ఇంచీలే వచ్చిందండి, కరెక్ట్గా ఉందన్నమాట. మళ్ళీ ఒకసారి చూడండి ఇలాగా. సో చూసారు కదా, సరిపోయిందండి, కరెక్ట్ మ్యాచ్ అయ్యింది. ఈ విధంగా ఇక్కడంటే మనకి టైట్ లూజ్ అని వచ్చేస్తుందండి. అదే 7 ఇంచులు వచ్చిందనుకోండి కొంచెము చంకడౌన్ అనేది పెంచేసుకోవాలి. ఇంకా 8 ఇంచులు వచ్చిందనుకోండి తగ్గించుకోవాలి, అంటే కిందకి దింపేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి చూసేసుకోవాలండి, టైట్ లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాక్ నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని పైన 2 ఇంచులు మార్క్ చేసాను కదా, కిందనైతే 2.5 ఇంచులు మార్క్ చేసేసి ఇట్లా ఒక డబ్బా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇందులోన మనం స్క్వేర్ నెక్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే రౌండ్ నెక్ అయినా ఇచ్చేసుకోవచ్చు, లేదంటే కట్ వర్క్ అయినా ఇందులోనే డిజైన్ అనేది చేసేసుకోవచ్చు అండి. కట్ వర్క్ డిజైన్ ఎలా చేయాలనేది ఇందులో చూపిస్తాను చూడండి. సో ఇగో చూసారా, పైన వచ్చేసి 2 ఇంచులకి, కింద అయితే 2.5 ఇంచులకి గీసాను కాబట్టి ఈ విధంగా వస్తుంది.
సో కట్ వర్క్ అనేది వేసేటప్పుడు మనము నార్మల్గా వేసే రౌండ్ కంటే కొంచెం ఎక్కువ రౌండ్ పెట్టేసుకుంటే కట్ వర్క్ అనేది డిజైన్ వస్తుందండి. ఈ స్కేల్తోని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో రౌండ్ అనేది ఇచ్చేసుకుంటే సరిపోతుంది ఇలాగనమాట. లేదు కొంచెం రౌండ్ ఎక్కువ పెంచేసుకోవాలంటే ఇందాక పైన 2 ఇంచులు పెట్టాం కదా, కిందని పావుతక్కువ 3 ఇంచులు పెట్టేసుకుంటే రౌండ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ డీప్ అనేది మనం డ్రా చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇక్కడ చెప్పాను కదా, చంక దగ్గర లూజ్ రావాలన్నా టైట్ రావాలన్నా చంక డౌన్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కట్ వర్క్ చేయాలనుకోండి, ఇంకా ఇప్పుడు మార్కింగ్ చేస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచు పై వైపు అనమాట, లోపల సైడ్ కాదు పై వైపు మార్కింగ్ చేసేసుకొని ఇందులోనే ఈ కట్ వర్క్ వచ్చేటట్టుగా డిజైన్ చేసేసుకోవాలన్నమాట. ఇదైతే నార్మల్ బ్లౌజేలండి, దీని మీద అయితే నేను డిజైన్ చేయట్లేదు, మీకు చూపించడానికి మాత్రమే మార్కింగ్ చేస్తున్నాను. సో అయిపోయిందండి. మీకు చూపించడానికి మార్కింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. రౌండ్ కావాలంటే రౌండ్ గీసేసుకోవచ్చు. కట్ వర్క్ అనుకోండి, కొంచెం నేను హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేశాను, అందులో కట్ వర్క్ అనేది ఇచ్చాను చూసారు కదా, అలా ఇచ్చేసుకోవాలి. కానీ ముందు రౌండ్ చేసామా అందులో ఇచ్చేసుకుంటే మనకి సెట్ అవ్వదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి బ్యాక్ డాట్స్ అనమాట. ఈ బ్యాక్ డాట్స్ వచ్చేసి హైట్ని బట్టి వేసేసుకోవాలి. నేనైతే 3.5 ఇంచులకి అయితే వేస్తున్నాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అంటే 1 ఇంచుకి డాట్కి అనమాట. అంటే 1 డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు రావాలండి, ఇంకో డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు రావాలి కరెక్ట్గా. అలాగైతే భుజాలు కూడా జారకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఈ డాట్ నుంచి ఇలా క్రాస్గా లోపలికి ఒక హాఫ్ ఇంచు వరకు ఇట్లా మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ అట సైడ్ని ముడతల్లాగా రాకుండా నీట్గా వస్తుంది. సో చూసారు కదా ఈ విధంగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ రౌండ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే 1-2 సార్లు కొలిచేసుకోండి, స్పీడ్గా కాకుండా. ఎందుకంటే ఇగో చూసారా ఇక్కడైతే నాకు ఖర్చు వదిలేసి ఎంత వచ్చిందంటే 5.5కి కొంచెం తక్కువ వచ్చిందండి. 5.25కి ఒక గీట అనేది ఎక్కువ వచ్చిందనమాట డౌన్ అనేది. అలా పెట్టేసుకుంటే ఈ 7.5కి అంటే ఆర్మ్ రౌండ్ 7.5 ఇంచీలు వచ్చింది కదండి ఒకవైపు. టోటల్గా అయితే 15 ఇంచీలు అండి. ఒకవైపు 7.5కి అయితే ఇట్లా మ్యాచ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఇలాగనమాట. సో సైడ్ని అయితే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటే క్రాస్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ 7 ఇంచీలు వచ్చింది. అంటే ఒకవైపు చెస్ట్ అనేది 8 ఇంచులు మార్క్ చేసాను, కింద 7 ఇంచీలు అంటే నడుము వచ్చేసి 28 ఇంచీలు, చెస్ట్ వచ్చేసి 32 ఇంచీలు అనమాట. ఒకవైపు 16 వచ్చిందంటే టోటల్గా 32. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5. ఈ విధంగా ఎవరికైనా కొలతలు ఉంటే ఈ మార్కింగ్తోనైతే మీరు మార్కింగ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. ఇక్కడ కార్నర్లో ఒకటి వచ్చేసి 1 లేదంటే 1.25కి కొంచెం తక్కువ ఇచ్చేసుకుంటే సరిపోతుంది.
సో
కార్నర్లో ఎంత ఇవ్వాలంటే నెక్ డీప్ని బట్టి కార్నర్లోనే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. డీప్ తక్కువ ఉంటే మాత్రం 1.5 ఇట్లా పెట్టేసుకోవాలి. డీప్ని బట్టి పెంచుకుంటూ వెళ్ళామనుకోండి ఆ కార్నర్లోన 1, 1.25 ఇట్లా అని మాత్రమే ఇచ్చేసుకోవాలి, లేదంటే వీళ్ళకి జారిపోతాయి అనమాట, అక్కడ లూజ్ వచ్చేస్తుంది. సో రౌండ్ కూడా నీట్గా మనకి ఏ విధంగా కావాలో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు.
అండి.
బ్యాక్ పార్ట్ అయితే మీకు చూపించానండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ డీటెయిల్స్ చూపిస్తాను. ఎందుకంటే అక్కడట ఆర్మ్ రౌండ్ దగ్గర మనం లోతు తీస్తాం కదండి, లోతు ఏ విధంగా తీస్తే మనకి లూజ్ అనేది రాకుండా అంటే ఉబ్బెత్తుగా కనిపించకుండా ఉంటుంది అనేసి అందులో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ కొంచెం ఇగోండి నేను ఎక్కడి నుంచి షోల్డర్ వైపు కొంచెం క్రాస్గా మార్కింగ్ అనేది చేశాను, ఎందుకంటే భుజాలు అనేవి జారవండి. ఇగోండి ఇలాగ రౌండ్గా ఇలా కట్ చేసుకొని అయితే వచ్చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను కదండి, తర్వాత హ్యాండ్స్ అనేవి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ వీడియోలు కావాలంటే మోడల్స్ నాకు కామెంట్ చేయండి, వీడియో చేసి పెడతాను.
సో ఫ్రెండ్స్, ఏవైనా
Thank you for watching.